Hi hello welcome to D six channel. పురాతనమైనటువంటి గురుకుల పాఠశాల భవనము కూలి ముగ్గురు విద్యార్థులకు తీవ్ర గాయమైనటువంటి సంఘటన మంగళవారం రోజున సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం లింగంపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కట్టినటువంటి ఈ భవనము ఎట్లాంటి పిల్లర్స్ లేకుండా కట్టడం జరిగింది. అది పాతబడిపోయిందని అందరికీ తెలుసు. అధికారుల నిర్లక్ష్యం వల్ల దాన్ని కూల్చకుండా ఉండడం వల్ల నిన్న అంటే సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన సడన్గా ఒక్కసారిగా కూలిపోవడంతో ముగ్గురు విద్యార్థుల మీద ఇటుకలు, ఆ పెంకులు అవన్నీ పడి చాలా తీవ్రంగా గాయాలయ్యాయి. అయితే మొత్తానికి ఆ స్కూల్లో ఆరు వందల మంది విద్యార్థులు ఉంటారు. ఆ గురుకుల హాస్టల్లో ఆరు వందల మంది విద్యార్థులు ఉండడం జరిగింది. అయితే ఏడవ తరగతికి కేటాయించినటువంటి ఈ రూమ్లో ఎనభై మంది విద్యార్థులు ఉంటారు. జనరల్గా చదువుకోవడం కోసం అంటే వాళ్ళ క్లాసులు అయిపోయిన తర్వాత భోజనం చేయడానికి, మధ్యాహ్నం భోజనం చేయడానికి వెళ్ళినటువంటి విద్యార్థులు పక్కనే ఇంకొక రూమ్లో చదువుకోవడానికి వెళ్తారు జనరల్గా. అయితే ఈ భోజనాలు చేయడానికి వెళ్తున్న సమయంలో ముగ్గురు పిల్లలు విద్యార్థులు వెళ్తుండగా సడన్గా కూలిపోయింది. దాంతో అక్కడ ఉన్నటువంటి పిల్లల బుక్స్ మీద, తర్వాత వాళ్ళ కాంపాక్స్ బాక్సులు, నోట్ బుక్స్, బ్యాగ్స్ వాటన్నిటి మీద కూలింది. అవన్నీ నాశనం అయిపోయాయి. కానీ విద్యార్థులు మాత్రము మిగతా ఎనభై మంది కి ఏం కాలేదు. అంటే ఎనభై మందిలో ముగ్గురికి మాత్రము తీవ్రంగా గాయాలయ్యి వెంటనే సిబ్బంది దగ్గరలో ఉన్నటువంటి జహీరాబాద్ ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్ళి చికిత్స చేయించడం జరిగింది. అయితే ఆ పిల్లలు రాత్రిపూట ఈ కూలిన రూమ్లోనే పడుకుంటారని ప్రిన్సిపాలు చెప్పడం జరిగింది, సురభి చైతన్య గారు. అయితే అది ఎంత తీవ్రమైనటువంటి ప్రమాదం నుండి, పెను ప్రమాదం నుండి తప్పించుకున్నారనే చెప్పాలి. ఎందుకనంటే రాత్రిపూట పడుకున్నప్పుడు కనుక ఈ వర్షాకాలము వర్షాలు పడుతున్నాయి, తీవ్రంగా వర్షాలు పడుతున్నాయి. ఈ సమయంలో కనుక పిల్లలు ఎనభై మంది అక్కడ పడుకున్నప్పుడు కనుక కూలితే పరిస్థితి ఏందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పవచ్చు. ఎనభై ఐదులో కట్టినటువంటి అంటే దాదాపు నలభై సంవత్సరాల బిల్డింగు, ఎట్లాంటి పిల్లర్స్ లేకుండా కట్టినటువంటి బిల్డింగ్, అది ఒక రకంగా కూల్చాల్సిన బిల్డింగే అని ఆ విషయం అందరికీ అధికారులకు, స్థానిక అధికారులకు తెలిసినా కూడా దాన్ని పట్టింపు లేక పట్టించుకోకపోవడం వల్ల, తీవ్ర నిర్లక్ష్యము చూపించడం వల్ల ఈ రోజున ఈ ప్రమాదము జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఏ ప్రాణ అపాయం అయితే కలగ కలగలేదు. ఎటువంటి అంటే తీవ్రమైన ఇబ్బందులు అయితే కలగలేదు. ముగ్గురికి అయితే ఇటుకలు ఇవన్నీ కూడా పడడం వల్ల దెబ్బలు తగిలినాయి. వాళ్ళకి చికిత్స పొందిన ఇప్పుడైతే వాళ్ళు ముగ్గురు క్షేమంగా ఉన్నారు. కానీ ఎంత ప్రమాదం తప్పిందో అర్థం చేసుకోండి. ఈ విషయం తెలియగానే వెంటనే మంత్రి దామోదర్ రాజనరసింహ గారు హుటాహుటిన ఆ school కు వచ్చి ఆ విషయాలన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. వెంటనే సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ ప్రావీణ్య గారు కూడా వెంటనే స్థలానికి హుటాహుటిన రావడం జరిగింది. DO Venkateswarlu గారు కూడా హుటాహుటిన సంఘటన స్థలానికి రావడం జరిగింది. అదేవిధంగా ఎస్పీ పరితోష్ పంకజ్ గారు, మిగతా వివిధ అధికారులు కూడా అక్కడికి రావడం జరిగింది. అయితే సహాయక చర్యలు చేపట్టినారు. అదేవిధంగా రాజనరసింహ గారు వెంటనే ప్రిన్సిపల్ సురభి చైతన్య గారిని ఈ ఇంకా ఏమైనా కూల్చాల్సిన బిల్డింగ్స్ ఏమైనా కనుక ఉంటే వెంటనే తెలియజేయండి అని ఒక నివేదికను మాకు అందించాలి అని చెప్పేసి ఆ సురభి చైతన్యని ఆదేశించడం జరిగింది. ఎంతైనా కూడా ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నందుకు ఆ పిల్లలందరూ కూడా అదృష్టవంతులనే అనుకోవాలి. అది ఏ రకంగా చూసినా కూడా నిర్లక్ష్యం అని చెప్పాలి. ఇటువంటి ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.